తిరుపతి జిల్లా గూడూరు రెండో పట్టణ పరిధిలోని షిరామిక్ కాలేజ్ నందు ఉన్న ఆంజనేయ స్వామి గుడి నందు పూజలు, వేలాది మంది భక్తజనంతో ప్రత్యేక పూజలు, పులకరించిన భక్తజనం. శ్రీ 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 ఆంజనేయ స్వామి జయంతి సందర్భంగా ఆంజనేయ దేవస్థానం నందు ప్రత్యేక పూజలు, భక్తులు విరివిగా పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో అన్ని దానాల కన్నా అన్నదానం మిన్న అని భక్తజనం.
చేసుకోండి. మీకు ఇచ్చిన డబ్బాలు కుంకుమ నమః. ఓం శూరాయ నమః. ఓం దైత్యకులాంతకాయ నమః. ఓం సురార్చిత ఓం మహాతపసే నమః. ఓం లంకిణీ భంజనాయ నమః. ఓం శ్రీమతే నమః. ఓం సింహికాయ నమః. ఓం మహాబలపరాక్రమాయ నమః. ఓం కారాగ్రహవిమోక్త్రే నమః. ఓం శృంఖలాబంధమో నమః. ఓం కపిసేనానాయకాయ నమః. ఓం భవిష్యత్ప్రచారాయ నమః. ఓం కుమార బ్రహ్మచారిణే నమః. ఓం రత్నకుండల దీప్తిమతే నమః. అందరూ కూడా కడ్డీలు తీసుకు అటొకటి ఇటొకటి పెట్టేసుకోండి. ఆంజనేయ స్వామినే నమః. నానావిధ పరిమళ పత్రపుష్ప సింధూర నాగవల్లి తలపు సమర్పయామి. అథ తేజో నీరాజనం దర్శయామి. మీకు ఒక ప్రమిది ఇచ్చా. అందరూ కూడా మీ దగ్గర కడ్డీలు ఇచ్చారండి, కడ్డీలు తీసుకోండి. అగ్గిపెట్టుంది, కడ్డీలు వెలిగించుకోండి. నమః. ఓం కపిసేనానాయకాయ నమః. ఓం భవిష్యత్ప్రచారాయ నమః. ఓం కుమార బ్రహ్మచారిణే నమః. ఓం రత్నకుండల దీప్తిమతే నమః.